Audio Jungle.
Sri Ramakrishna degree కళాశాల వివేకానంద ఆడిటోరియంలో బుధవారం కార్యక్రమ నిర్వాహకులు సీనియర్ రిపోర్టర్ నూర్ బాషా అధ్యక్షతన నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త గోల్ల రాజేష్ ఆర్థిక సహకారంతో పేద మధ్యతరగతి ప్రజలకు దీర్ఘకాలిక మందుల కొనుగోలుకై దాదాపు 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రామకృష్ణ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సుబ్బయ్య, రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ దస్తగిరి పర్లా, ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆకుమల రహీం, ఏపీయూడబ్ల్యూజే జిల్లా కార్యదర్శి ఉస్మాన్ బాషా, కార్యక్రమ సమన్వయకర్త సీనియర్ జర్నలిస్ట్ నూర్ బాషా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, సమాజంలో ఆదరణ కోల్పోయి సంపాదించేందుకు వీలులేని పేదల ప్రజలకు ఇటువంటి తోడ్పాటు ఎంతో చేయూతనిస్తుందని, ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న గోల్ల రాజేష్ అభినందనీయుడని, ఈ కార్యక్రమాన్ని నంద్యాలలో ఇంత పెద్ద స్థాయిలో నిర్వహిస్తున్న నిర్వాహకులకు అభినందనలు తెలిపారు.
రక్షించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని మన భారతరత్న మదర్ థెరిసా ఆశయాలకు అనుగుణంగా నంద్యాల వాసి గోళ్ళ రాజేష్ ఈ రోజు నంద్యాలలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే మన నంద్యాలలో గతంలో వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు, మొంథా తుఫాన్ వచ్చినప్పుడు కూడా దాదాపు కొన్ని వందల మందికి భోజనాలు అయితేనేమి, టిఫిన్లు అయితేనేమి అరేంజ్ చేశారు. అలాగే మన కౌలు రైతులకు, మొంథా తుఫాను వల్ల దెబ్బతిన్న కౌలు రైతులకు ప్రభుత్వం కంటే ముందుకే తానున్నానంటూ ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు చొప్పున దాదాపు 100, 150 మంది వరకు 4 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇక్కడనే అందజేయడం జరిగింది. ప్రస్తుతము మంచి మనసుతో, మంచి ఆలోచనతో, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్లకు డబ్బులు ఉండవు అనే ఉద్దేశంతో, టీబీ, షుగరు అటువంటివి చాలా ఎక్కువైనాయి. పేదలు అటువంటి వాళ్ళు డబ్బులకు కొరత ఉంటుంది. డబ్బులతో కొనలేని వారికి తన వంతు సహాయంగా ప్రతి నెల 2000 ఇస్తానని ముందుకొచ్చి మొదటి విడతగా దాదాపు 50 మందికి ఇచ్చారు. ఇప్పుడు రెండవ విడతగా దాదాపు 100 మంది పైనే వచ్చారు. వాళ్ళందరికీ కూడా తన వంతు సహాయంగా దాదాపు 4 లక్షల నుండి 5 లక్షల రూపాయల వరకు సహాయం చేస్తున్నాడు. ఇది ప్రతి నెల ఇస్తానడము చాలా మంచి పరిణామము. కాబట్టి గోళ్ళ రాజేష్ ఆర్థిక సహకారంతో ఇక్కడ మన నంద్యాలలో సమన్వయకర్త, మన సీనియర్ జర్నలిస్ట్ నూర్ బాషా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు. అలాగే గోళ్ళ రాజేష్ కూడా ధన్యవాదాలు. అలాగే మేము ఎప్పుడు అడిగినా కూడా మా రామకృష్ణ కళాశాల వ్యవస్థాపకులు, కళాశాల చైర్మన్ అయిన రామకృష్ణ రెడ్డి సార్ గారు ఎప్పుడు కూడా ఈ ఆడిటోరియం తీసుకోండి, ఏం పర్లేదు, ఇటువంటి సేవా కార్యక్రమాలకు ముందుంటారని ఆయన చెప్పడంతో డాక్టర్ జి రామకృష్ణ రెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
అందరూ నమస్కారం. ఈరోజు నంద్యాల వాసి అయినటువంటి శ్రీ గోల్ల రాజేష్ గారు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు గతంలో పోయిన వారం కూడా మొదటి విడత 2000 రూపాయలు మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రెండో విడత డిసెంబర్ 3వ తేదీన, అదేవిధంగా ప్రతి నెల కూడా మేము ఈ 3వ తేదీన ఇవ్వాలని కూడా ఆలోచన చేశాము. ప్రతి నెల కూడా 2000 రూపాయలు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులతో, అంటే బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, గుండెకి సంబంధించిన వ్యాధులతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా వారికి తన వంతు సాయంగా దీనజన బాంధవుడైనటువంటి గోల్ల రాజేష్ గారు ముందుకు వచ్చి ఆర్థిక సాయం అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపించడం, నా ద్వారా చేపించడము నా జన్మ జన్మల అదృష్టము. అలాంటి మహానుభావుడికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞతను అయి ఉంటాను. అదేవిధంగా ఎవరైనా సరే ఏదైనా సహాయ సహకారం కావాలన్నప్పుడు కూడా సంప్రదిస్తే అన్నగారు కూడా స్పందించి ముందుకు వచ్చేందుకు కూడా ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఇలాంటి వారిని మనం అందరం కూడా ఆశీర్వదించి ఆయనను ఆశీర్వదించాలని కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.